వరకు సంవత్సరాలు పార్లమెంట్ లో ఉండే యువకులను రైతులను నిరుద్యోగ యువకులను నేను అడుగుతున్నా మిత్రులారా ఆనాడు ఇందిరమ్మ తెచ్చిన పరిశ్రమలు తప్ప బిహెచ్ఎల్ కావచ్చు బీడిఎల్ కావచ్చు డైనమిట్ ఫ్యాక్టరీ కావచ్చు కావచ్చు ఈ ప్రాంతంలో వచ్చిన వేలాది పరిశ్రమలు ఆనాడు ఇందిరమ్మ తెచ్చినవే కదా పదేళ్లు ఈ ప్రాంతంలో ముఖ్యమంత్రిగా ఉన్న రావు ఆర్థిక మంత్రిగా ఆరోగ్య శాఖ మంత్రిగా వివిధ శాఖల మంత్రులుగా ఉన్న ఆయన అల్లుడు హరీష్ రావు గారు ఈ మెదక్ ప్రాంతానికే మనం అని నేను అడుగుతున్నా నేను ఇవాళ అడుగుతున్నా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా మంత్రులుగా కొత్త ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ సభ్యుడుగా ఈ ప్రాంతానికి ఏమైనా పరిశ్రమలు తెచ్చింద్రా ఈ మెదకు ప్రజలు ఏమన్నా బాగుపడ్డారా అని నేను అడుగుతున్నా మరి ఇవాళ మళ్ళీ సిగ్గు లేకుండా బీజేపీ వాళ్ళు బిఆర్ఎస్ వాళ్ళు వచ్చి మాకు ఓట్లు వేయండి మేము పెడతాం మీ ఆకిలి అలుకుతాం మీకు ముగ్గులేస్తాం మీ ఇల్లు అని అబద్ధాల మాటలతో బయలుదేరి నేను అడుగుతున్నా మెదక్ పార్లమెంట్ సభ్యుని మెదక్ బీజేపీ నుంచి నిలబడుతున్నా రఘునందన్ రావు నేను అడుగుతున్నా దుబ్బాకలో నువ్వు చెప్పినావు కదా ఎమ్మెల్యేగా గెలిపిస్తే నరేంద్ర మోడీతో కొట్లాడి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దుబాకను అభివృద్ధి చేస్తాను కదా మేమందరం దుబ్బాకకు బస్సులు వేసుకొని వస్తాం నువ్వు తెచ్చిన నిధులేందో నరేంద్ర మోడీ ఇచ్చిన పరిశ్రమలేందో ఏందో దుబ్బాకలో నాకు చూపించమని నేను అడుగుతున్నా ఇలా ఎమ్మెల్యేగా దుప్పాకలో అక్కడి ప్రజల్ని అక్కడి రైతులను వంచిస్తే ఆ ప్రాంత ప్రజలు తిరస్కరించిన రఘునందన్ రావు మళ్ళీ అంగు మార్చి రంగు మార్చి పార్లమెంట్ పార్లమెంట్లో ఓట్లేయమని అడుగుతున్నాడు నేను అడుగుతున్న రఘునందన్ రావుకు ఓటేసి ఒకవేళ ఎంపీ అయితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకుండా చంద్రమండలానికి ఏమైనా రాజు అవుతాడా ఈ పదేళ్లు నరేంద్ర మోడీ ప్రధానమంత్రికి ఉన్నాడు కదా ఈ మెదక్ ప్రాంతానికి ఒక్క పరిశ్రమ అయినా ఇచ్చిండా అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా నేను సూటిగా సవాలు విసురుతున్నా బీజేపీ బిఆర్ఎస్ వాళ్లకు మా మిత్రుడు చెప్తున్నాడు పద్మశాలీల మీద జీఎస్టీ తీసుకొచ్చి ఇవాళ చేనేత పరిశ్రమను కుప్పకూల్చిండు చిన్న పరిశ్రమలు అన్ని కూడా అని చెప్పి ఇక్కడ ఒక నిరుద్యోగ యువకుడు చెప్తున్నాడు నేను అడుగుతున్నా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు ఈ కల్వకుంట్ల చంద్రశేఖర్రావు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదేండ్లు ఉన్నాడు ఈ తన్నీరు హరీష్ రావు పదేండ్లు రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు పదేండ్లు అధికారం ఎలుగబెట్టిన వీళ్ళు ఈ మెలకు పార్లమెంటు నియోజకవర్గంలో తెచ్చిన పరిశ్రమలు ఎన్ని ఇచ్చిన ఉద్యోగాలు ఎన్నో లెక్క చెప్పిన తర్వాత మీరు ఓట్లు అడగాలని చెప్పి నేను సవాలు విసురుతున్నా అందుకే మిత్రులారా వారిని చూసిండు వీ చూసిండు జెండా మార్చినా ఎజెండాలు మార్చిన వీళ్ళిద్దరు తోడు దొంగలే గూడు పుటానే అయితే వాడు కాకపోతే వీడు ఈ మెదకును బట్టి పీడిస్తున్నారు తప్ప ఇందిరమ్మ కాలంలో తెచ్చిన పరిశ్రమలు ఇవాళ లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి తప్ప ఇవాళ వాళ్ళ వల్ల అయ్యిందేం లేదు నేను గుర్తు చేయదలుచుకున్న ఈ ప్రాంత ప్రజలకు ఆనాడు పంజాబ్ తీవ్రవాదుల చేతుల్లో తుపాకీ తూటాలకు బలే చివరి రక్త వరకు దార పోసి నేల కొరిగిన ఇందురమ్మ నేల కొరిగినాడు ఈ మెదకు పార్లమెంటు సభ్యురాలుగానే చివరి శ్వాస వదిలి ఈ సంగతి మరవద్దు మెదకు బిడ్డలు ఆనాడు మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి ఈ మూడు రంగుల జెండాను మీ భుజాల మీద మోసి ఇందిరమ్మను పల్లకిలో పార్లమెంటు పంపించింది కాబట్టి ఇందిరమ్మ ఈ దేశానికి మంత్రి అయింది మెదక్ జిల్లాకు వేలాది పరిశ్రమలు వచ్చినాయి లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయి ఈ ప్రాంతం అభివృద్ధి పదం వైపు నడిచింది కానీ నరేంద్ర మోడీ మంత్రిగా తలకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా మనకు ఏకాన ఇచ్చింది లేదు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది లేదు అందుకే మిత్రులారా ఇవాళ చంద్రశేఖరరావు పని అయిపోయింది ఆయన లెవ్వలేకుండా పడ్డాడు కార్యము కార్ఖానకు పోయింది ఇక తూకాణం బంద్ అయింది తుక్కు కింద దాన్ని తూకం పెట్టి అమ్మాల్సిందే ఇవాళ గజ్వల్ ఫామ్ హౌస్ ముందర ఒక పిల్లగాడి తిరుగుతున్నాడు నేను చూసిన వాడు ఒకటే శ్లోకన్ ఎత్తుకున్నాడు పాత సామాన్లు కొంటాం పాత సామాన్లు కొంటామని నేను పంపించి పంపించిన ఏంద్రవాడ అన్నే తిరుగుతున్నా అంటే కారు సెడ్కి పోయింది కదా ఖరాబ్ అయింది కదా ఇక తూకం కింద పాత సామాన్ల కింద ఆ కారు కొనుక్కుంటే ఆ గిల్లల పయ్యలు పిల్లలు ఆడుకోనికి వణుకు వస్తాయని అంటున్నాడు అందుకే ఇవాళ కేసీఆర్ నౌకరి పోయి నడుమిరిగి పార్టీ ఓడి ఏం చెప్పాలో తెలోక్క పిట్టల ద్వారా ఇంట్లో కూర్చొని పిలిపించుకొని భజన సంఘం ముందలా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అంటున్నాడు అయిపోతుంది బిడ్డ అదేమన్నా ఫుల్ బాటిల్ ఆ పొయ్యంగానే పన్నెండు పెగ్గులు పోండి కాంగ్రెస్ ఖాళీ అవుతుంది ఇరవై మంది టచ్లు అంటున్నా ఎట్లయితుంది అన్న రెండు లీటర్ల ఫుల్ బాటిల్ అనుకుంటున్నా ఇరవై పెగ్గులు వేస్తే ఖాళీ గానికి ఈడ కాపలా ఉన్నదేవాడు బిడ్డ ఎవడో తెలుసా ఈడ వస్తావా బిడ్డ టచ్ చూడు ఐటెన్షన్ వై దొిన కాకి తగులు ఎట్లయిత కాంగ్రెస్ మీద చెయ్యి పెట్టి మాని మసైపోతా బిడ్డ నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తే నువ్వు అనుకుంటున్నావేమో నేను జైపాల్ రెడ్డి జానారెడ్డిని కాదు బిడ్డ మర్యాద ఉండనికే బట్టలు పది రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తా బిడ్డ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ప్రజా తీర్పించిన ప్రభుత్వం ప్రజల మన్నన పొందిన ప్రభుత్వం వంద రోజుల్లో ఆరు గ్యారంటీల ఐదు గ్యారెంటీలు అమలు చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని పడగొడతారా నువ్వు మోడీ కలిసి నువ్వు మోడీ చీకట్లో మాట్లాడుకుంటే అయిపోయింది అనుకుంటున్నావా రా బిడ్డ రా మోడీ వస్తాడో మోడీ తాతం తెచ్చుకుంటావు నీ ఎంబడి ఎవడొస్తాడో రాండి అండి ఏసార్లు వేస్తున్నట్టు నువ్వు నువ్వు ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తే ఈ నూటి ఇరవై రోజుల్లో ముప్పై ఐదు కోట్ల మంది మా ఆడబిడ్డలు అమ్మగారింటికి పోయారు అత్తగారింటికి ఇంటికి పోయారు పోయి ఏడుపాయల జాతరకు కూడా మా ఆడబిడ్డలు పోయొచ్చారు మేడారం సమ్మక్క సార్లమ్మ జాతరకు పోయిన మా ఆడబిడ్డలు ఇవాళ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఓర్వలేక కళ్ళల్లో జీడి పోసుకుంటుండే కేసీఆర్ ఈ ప్రభుత్వాన్ని వడగొట్టే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం రద్దవుతుందని మా ఆడబిడ్డలకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నాడు మా ఆడబిడ్డలు చూసుకుంటా ఊరుకుంటారా నువ్వు చేసే పనులు అదే విధంగా దవఖాన కొద్ద బిల్లులు కట్టలేక ఆస్తులు అమ్మి మీద ఉన్న తాళి కూడా తెగకునే పరిస్థితి ఉండి రాజీవ్ ఆరోగ్యశ్రీని దెబ్బతీస్తే ఇందిరమ్మ రాజ్యం వచ్చి నమ్మడే ప్రజాపాలనలో పది లక్షల రూపాయలు పేదవాడి వైద్యానికి ఉచితంగా అందించి ఇవాళ పేదల్ని కాపాడుకొని అక్కునబెట్టి చూసుకుంటున్న ప్రజాపాలన ఇవాళ అంతం కావాలని కుట్ర చేస్తే ఈ పేదలకు వైద్యం అందించటోడు పేదల ఆరోగ్యానికి పది లక్షల రూపాయలు ఇచ్చేటోడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా మా పెద్దలు దామోదర రాజ ఈ ఈరోజు కోట్లాది మంది పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసి ఈరోజు పేదలకు వైద్యాన్ని అందిస్తున్నాడు అదే విధంగా మిత్రులారా కట్టెల పొయ్యితోని కష్టాలు పడుతున్న మా ఆడబిడ్డలు ఊర్లలో మా కొత్తగా వచ్చిన కోడళ్లకు తెలియకపోవచ్చు కానీ వాళ్ళ అత్తలను అడగాలి ఇంతటికి కట్టెలు పోయి ఎంత కష్టమైతుండే సగం దినం కట్టెలేకరానికి పోయే పరిస్థితి ఉండే పిల్లల్ని చిన్నోళ్ళని ఇంటి నిర్చిపెట్టి పొయ్యిల కట్టెల కోసం పొలాల పట్టు తిరుగుతుంటే ఆ దుఃఖం చూసి ఆడబిడ్డల్ని ఆదుకోవాలని ఆనాడు సోనియమ్మ దీపం పథకం ద్వారా గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందల రూపాయలకే సిలిండర్ అందుబాటులోకి తెస్తే కట్టెల పొయ్యితో కన్నీళ్లు గారుస్తున్న ఆడబిడ్డల్ని అక్కునబెట్టి చూసుకునేది సోని అమ్మ మేము ఆడబిడ్డల్ని అట్లా ఆదుకుంటే నరేంద్ర మోడీ కేసీఆర్ కలిసి నాలుగు వందలు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేసారు మా అక్కలకు తెలియదా ఇలా మా అక్కలంతా వచ్చారు కదా అందుకే వాళ్ళ కష్టాలు చూసి పన్నెండు వందలు కాదు ఆడబిడ్డల సొమ్ము దోసుకుంటాడు బాగుపడాడు అందుకే పేద ఇంటి ఆడబిడ్డలకు ప్రతి ఇంటికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డలు ఆదుకొని ఇవాళ ప్రతి పేద ఆడబిడ్డ కళ్ళల్లో ఆనందం మేము చూస్తుంటే వీళ్ళ కడుపు కసిమసి అవుతున్నది కేసీఆర్ కడుపు నరేంద్ర మోడీ కడుపు ఈ ఆడబిడ్డలకు ఐదు వందలకే సిలిండర్ ఇస్తే మా మాట ఎందుకు తింటారు ఆ సిలిండర్ గుంజుకోవాలి గుంజుకోవాలంటే కాంగ్రెస్ ను ఓడగొట్టాలని వాళ్ళ కుట్ర జరుగుతుంది మిత్రులారా ఇదే కాదు మిత్రులారా వ్యవసాయం ఉన్న వాళ్ళకే ఉచిత కరెంటు పొలం ఉన్న వాళ్ళకే ఉచితంగా ఇస్తే భూమి లేని మాలాంటి పేదలకు మా ఇంటి కరెంటు బిల్లు తడిసి మోపిడైతుందని మా పాదయాత్రలో చాలా మంది పేదోళ్ళు వచ్చి చెప్తే మేము ఆలోచన చేసినాం పార్టీ అనుమతి తీసుకున్నాం రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారితో మాట్లాడినాం అందుకే ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ ఉచితంగా కరెంటు ఇచ్చి జీరో బిల్లు ఇయాల పేదవాడి ఇంటికి తీసుకొచ్చి బిల్లు కట్టాల్సిన పని లేదు జీరో బిల్లు అని చెప్పి ఇయాల పేదవాళ్ళని ఆదుకున్నాం ఇయాల పేదవాళ్ళ ఇంటికి కరెంటు వెలుగుతుంటే పేదవాడి కళ్ళల్లో ఆనందం చూసి ఓర్వలేని కేసీఆర్ నరేంద్ర మోడీ కుట్ర చేసి కాంగ్రెస్ను ఓడగొట్టాలి కాంగ్రెస్ను ఓడగొడితే ఉచిత కరెంటు ఇంటికిచ్చేది రద్దవుతుందని పన్నాగం చేస్తారు ఇదే కాదు ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ప్రతి పేదవాడు సొంత ఇంటి కల నిర్వహణాలని ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి పేదవాళ్లను సొంత ఇంటి వాడిని చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది ఆనాడు మంత్రిగా దామోదర్ రాజనరసింహ గారు కొండ సురేఖ గారు పేదవాళ్లకు లక్షలాది ఇల్లు ఇప్పించిన చరిత్ర కానీ కేసీఆర్ ఏమన్నాడా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన డబ్బా ఇండ్లు డబ్బా ఇండ్లు వద్దు డబల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నాడు నేను అడుగుతున్న సోయలేని సన్నాసిని దద్దమ్మను ఈ మెదక్ జిల్లాలో ఎన్ని డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినవని అయితే గీతే ఇంద్రవ మీ ఎర్రవల్లిలో కమిషన్లు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినవు నిన్నగాక మన ఎర్రవల్లి ఫామ్ హౌస్ ముందల నీ ఈపులు పక్కన వలిగితే బిడ్డ మాకు ఇండ్లు ఇస్తామన్నావు ఎందుకు ఇవ్వలేదని మన్ననే సాన మంది పోయి ఫామ్ హౌస్ ముందల గేటు ముందల కేసీఆర్ ఈపులు విమానం మొత్తం అవుతాయని అక్కడికే పోయి మరి ఇవాళ నేను అడుగుతున్నా మా రెవెన్యూ మంత్రి మా హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల పేదవాడికి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మీ ఆత్మ గౌరవం నిలబెట్టడానికి మనం పథకం ప్రారంభించుకుంటే పేదోడికి సొంతిల్లు వస్తే వాని ఇంటి ముందర కాలు మీద కాలు వేసుకొని కుర్చీలో కూచుట్టడానికి కక్ష కట్టి కాంగ్రెస్ను ఓడగొట్టి ఆ ఇచ్చే ఇండ్లు రద్దు చేయాలని ఢిల్లీలో ఉండే మోడీ గజ్వేల్లో ఉండే కేడీ వచ్చి కుట్ర చేస్తున్న మాట ఇక్కడున్న యువకులకు నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులరా ఇక చేసినాం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసినాం గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చినాం రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం నిన్న కాక మొన్న మామ అల్లులు ఇద్దరు తయారైన రైతులను మాఫి ఎప్పుడు చేస్తామని వీళ్ళిద్దరు తోడు దొంగలే గూడు పుటానే అయితే వాడు కాకపోతే వీడు ఈ మెలకు పీడిస్తున్నారు తప్ప ఇందిరమ్మ కాలంలో తెచ్చిన పరిశ్రమలు ఇవాళ లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి తప్ప ఇవాళ వాళ్ళ వల్ల అయ్యిందేం లేదు నేను గుర్తు చేయదలుచుకున్న ఈ ప్రాంత ప్రజలకు ఆనాడు పంజాబ్ తీవ్రవాదుల చేతుల్లో తుపాకీ తూటాలకు బలే చివరి రక్త పట్టు వరకు దార పోసి నేల కొరిగిన ఇందరమ్మ నేల కొరిగినాడు ఈ మెదకు పార్లమెంటు సభ్యురాలుగానే చివరి శ్వాస వదిలినరు ఈ సంగతి మరవద్దు మెదకు బిడ్డలు ఆనాడు మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి ఈ మూడు రంగుల జెండాను మీ భుజాల మీద మోసి ఇందిరమ్మను పల్లకిలో పార్లమెంటు పంపించింది కాబట్టి ఇందిరమ్మ ఈ దేశానికి ప్రధానమంత్రి అయింది మెదక్ జిల్లాకు వేలాది పరిశ్రమలు వచ్చినాయి లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయి ఈ ప్రాంతం అభివృద్ధి పదం వైపు నడిచింది కానీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా కలుకుంటే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా మనకు ఏకాన ఇచ్చింది లేదు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది లేదు అందుకే మిత్రులారా ఇలా చంద్రశేఖరరావు పని అయిపోయింది ఆయన నివ్వలేకుండా పడ్డాడు కార్యము కార్ఖానకు పోయింది ఇక తూకాణం బంద్ అయింది తుక్కు కింద దాన్ని తూకం పెట్టి అమ్మాల్సిందే ఇవాళ గజ్వల్ ఫామ్ హౌస్ ముందర ఒక పిల్లగాడు తిరుగుతున్నాడు నేను చూసిన వాడు ఒకటే స్లోగన్ ఎత్తుకున్నాడు పాత సామాన్లు కొంటాం పాత సామాన్లు కొంటామని నేను ఏంద్రవాడ ఈ తిరుగుతున్నా అంటే కారు సెడ్ పోయింది కదా ఖరాబ్ అయింది కదా ఇక తూకం కింద పాత సామాన్ల కింద ఆ కారు కొనుక్కుంటే ఆ గిల్లల పయ్యలు పిల్లలు ఆడుకోనికే వణుకొస్తాయని అంటున్నాడు అందుకే ఇవాళ కేసీఆర్ నౌకరి పోయి నడుమిరిగి పార్టీ ఓడి ఏం చెప్పాలో తెలియక పిట్టలతో ఇంట్లో కూర్చొని పిలిపించుకొని భజన సంఘం ముందల ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అంటుండు ఎట్లయిపోతుంది బిడ్డ అన్న ఫుల్ పార్టీలు ఆ పొయ్యంగానే పన్నెండు పెగులు కాంగ్రెస్ ఖాళీ అవుతుంది ఇరవై మంది టచ్లు అంటున్నా ఎట్లయింది అదేమన్నా రెండు లీటర్ల ఫుల్ పార్టీలు అనుకుంటున్నా ఇరవై పెగ్గులు వేస్తే ఖాళీ గానికి ఈడ కాపలా ఉన్నదే వాడు బిడ్డ ఎవడో తెలుసా ఈడ వస్తావా బిడ్డ టచ్ చూడు ఐ టెన్షన్ వైదిగిన కాకి తగుల్తే ఎట్లా కాంగ్రెస్ మీద చెయ్యి పెట్టి మాడి మసైపోతో బిడ్డ నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తే నువ్వు అనుకుంటున్నావేమో నేను జైపాల్ రెడ్డి జానారెడ్డిని కాదు బిడ్డ మర్యాద ఉండనికే బట్టలు పది రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తా బిడ్డ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ప్రజా తీర్పించిన ప్రభుత్వం ప్రజల మన్నన పొందిన ప్రభుత్వం వంద రోజుల్లో ఆరు గ్యారంటీల ఐదు గ్యారంటీలు అమలు చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని పడగొడతారా నువ్వు మోడీ కలిసి నువ్వు మోడీ చీకట్లో మాట్లాడుకుంటే అయిపోయింది అనుకుంటున్నావా రా బిడ్డ రా మోడేస్తాడో మోడీ తాతం తెచ్చుకుంటావు ఎంబడేస్తాడో రాండి ఏసార్లు వేస్తున్నట్టు నువ్వు నువ్వు ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తే ఈ నూట ఇరవై రోజుల్లో ముప్పై ఐదు కోట్ల మంది మా ఆడబిడ్డలు అమ్మగారింటికి పోయినరు నువ్వు అత్తగారింటికి పోయి చుట్టపల ఇంటికి పోయిరు ఏడుపాయల జాతరకు కూడా మా ఆడబిడ్డలు పోయొచ్చారు మేడారం సమ్మక్క సార్లమ్మ జాతరకు పోయారు మా ఆడబిడ్డలు ఇవాళ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఓర్వలేక కళ్ళల్లో జీడి పోసుకుంటుండే కేసీఆర్ ఈ ప్రభుత్వాన్ని వడగొట్టే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం రద్దవుతుందని మా ఆడబిడ్డలకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నాడు మా ఆడబిడ్డలు చూసుకుంటా ఊరుకుంటారా నువ్వు చేసే పనులు అదే విధంగా దమఖాన కొత్త బిల్లులు కట్టలేక ఆస్తులు అమ్మి ఆలి మీద ఉన్న తాళి కూడా నమ్ముకునే పరిస్థితి ఉండి రాజీవ్ ఆరోగ్యశ్రీని దెబ్బతీస్తే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన బడే ప్రజాపాలనలో పది లక్షల రూపాయలు పేదవాడి వైద్యానికి ఉచితంగా అందించి ఇవాళ పేదల్ని కాపాడుకొని అక్కునబట్టి చూసుకుంటున్న ప్రజాపాలన ఇవాళ అంతం కావాలని కుట్ర చేస్తే ఈ పేదలకు వైద్యం అందించటోడెవ్వడు పేదల ఆరోగ్యానికి పది లక్షల రూపాయలు ఇచ్చేటోడు ఇవ్వడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా మా పెద్దలు దామోదర రాజ నరసింహరారు ఈరోజు కోట్లాది మంది పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసి ఈ రోజు పేదలకు వైద్యాన్ని అందిస్తున్నాడు అదే విధంగా మిత్రులారా కట్టెల పొయ్యితోని కష్టాలు పడుతున్న మా ఆడబిడ్డలు ఊర్లలో మా కొత్తగా వచ్చిన కోడళ్ళకి తెలియకపోవచ్చు కానీ వాళ్ళ అత్తలను అడగాలి వెనకటికి కట్టెలు పోయి ఎంత కష్టం అవుతుండే సగం దినం కట్టెలేకరానికే పోయే పరిస్థితి ఉండే పిల్లల్ని చిన్నోళ్ళని